మా ఛానల్ ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి యువ తారలందరికీ క్రికెట్ సమ్మర్ క్యాంప్ ఛాంపియన్స్ ఎడ్జ్ క్రికెట్ అకాడమీ త్వరపడండి పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి దారుస్సలాం మసీదు నూతన కమిటీ నియామకం జమ్మికుంట పట్టణంలోని మొమిన్పూరా దారుస్సలాం మసీదు నూతన కమిటీ అధ్యక్షులుగా ఎం డి హాజీ పాషాకు కరీంనగర్ హీరా ఫౌండేషన్ అధ్యక్షులు ముక్త్ గయాజుద్దీన్ ఎన్నుకున్నారు ఎన్నుకోవడం జరిగింది మరియు ఉపాధ్యక్షులుగా ఎం డి సందర్భంగా సెక్రటరీ హాజీ పాషా మాట్లాడుతూ కమిటీ సభ్యులంతా కలిసికట్టుగా పని చేస్తూ మసీదు అభివృద్ధి కొరకు కృషి చేస్తామని తెలిపారు ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఫ్తీ గయాజ్ హీరా ఫౌండేషన్ హుజూరాబాద్ నియోజకవర్గ మసీదు ఈద్గా ఖబరస్తాన్ కమిటీ అధ్యక్షులు ముజహీద్ హుస్సేన్ మరియు ఈ కార్యక్రమంలో వార్డు యువకులు ఎమే ఫిరోజ్ ఉబేదుల్లా సైఫీ అలీబాబా షాదాబ్ సానవాజ్ కలీం ఖాలిద్ సమీర్ జమీర్ జియవుల్లా ఇజాజ్ తదితర యువకులు మరియు ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ابھی جو وقت وقف پر نافذ ہو چکا ہے ہمارے ملک کے اندر وہ مسلمانوں کے بلکل خلاف ہیں اور حکومت کے لیے اس سلسلے میں صحیح نہیں ہے مسجدوں مدرسوں قبرستانوں اور عید گاہوں کی تبدیلی پور کے لیے حکومت نے اس بل کو پارلیمنٹ کے اندر لایا ہے جبکہ ہمارے اس ملک کے اندر مسلمانوں کے بہت سارے ایشوز ہیں مسلمانوں کی جان مال، عزت و ابرو محفوظ نہیں ہے اور اس کے باوجود ان ساری چیزوں کو ایک طرف رکھتے ہوئے وقت بل کو لے کر آ کر یہ بتایا جا رہا ہے کہ ہندوستان کا سب سے اہم مسئلہ یہی ہے میں ہم لوگ حکومت سے یہ مطالبہ کرتے ہیں کہ جو وقت بل لائے گیا ہے اسے بالکل مسترد کر دیں ختم کر دیں یہ مسلمانوں کے حق میں کسی بھی طریقے سے بہتر نہیں ہے اور جب تک یہ بل ختم نہیں ہوتا ہم اس کے خلاف مزاحمت کریں گے اور جمہوری انداز کے اندر اس کے خلاف ہم احتجاج کریں گے اور یہ احتجاج اس وقت تک جاری رہے گا جب تک کہ یہ ایکٹ واپس نہیں لیا جاتا ہم سارے ہی حکام سے اور اسی طریقے سے جو ذمے داران ہیں سب سے اپیل کرتے ہیں کہ اس بل دل دل کی مخالفت میں کھڑے ہو جانے اور اس وقت تک لڑتے رہیں جب تک کہ یہ بل واپس نہیں لے لیا جاتا کے <țes> قبرستانوں اور عید گاہوں کی زمین کو کے لیے حکومت نے اس بل کو پارلیمنٹ کے اندر لایا ہے جبکہ ہمارے اس ملک کے اندر مسلمانوں کے بہت سارے ایشوز ہیں مسلمانوں کی جان مال عزت و آبرو محفوظ نہیں ہے اور اس کے باوجود ان ساری چیزوں کو ایک طرف رکھتے ہوئے وقت بل کو لے کر آ کر یہ بتایا جا رہا ہے کہ ہندوستان کا سب سے اہم مسئلہ یہی ہے میں ہم لوگ حکومت سے یہ مطالبہ کرتے ہیں کہ جو وقت بل لایا گیا ہے اسے بالکل کر دے ختم کر دے یہ مسلمانوں کے حق میں کسی بھی طریقے سے بہتر نہیں ہے اور جب تک یہ مل ختم نہیں ہوتا ہم اس کے خلاف مزاحمت کریں گے اور جمہوری انداز کے اندر اس کے خلاف ہم احتجاج کریں گے اور یہ احتجاج اس وقت تک جاری رہے گا جب تک کہ یہ ایکٹ واپس نہیں لیا جاتا ہم سارے ہی حکام سے اور اسی طریقے سے جو ذمہ داران ہیں سب سے اپیل کرتے ہیں వారు ఇచ్చే ఆదేశాలను అనుసరించి అన్ని మండల స్థాయి డివిజన్ స్థాయి జిల్లా స్థాయి పట్టణాలలో మరియు జిల్లా కేంద్రాలతో పాటు హైదరాబాద్ సిటీలో కూడా అన్ని కార్యక్రమాలు చేయాలి ఈ బక్కుబడుకు సంబంధించిన భూములు మనకు తరతరాల నుంచి వచ్చిన భూములు ఈ భూముల మీద ఎవరిది హక్కు లేదు కావాలని కేంద్ర ప్రభుత్వంలో కొంతమంది కావాలని ప్రధానమంత్రిని మరియు హోంశాఖ మంత్రి అమిత్ షా మైనార్టీ శాఖ మంత్రులు కలిసి ఈ భూముల మీద తన పెత్తనం చేసుకోవడానికే ఈరోజు ఈ మధ్యకాలంలో పార్లమెంట్లో ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టి రాజ్యసభలో కూడా ఆమోదం ఆమోదపరిచి భక్తులకు సంబంధించిన బిల్లును దాని ప్రకారంగా ముస్లింలకు సంబంధించిన ఖబ్రస్థాలు కానీ మస్జిద్లు కానీ ధర్మాలు కానీ ఇతర స్థలాల మీద తన పెత్తనం చేయడానికే ఈ బిల్లును తీసుకురావడం జరిగింది కానీ మొత్తం భారతదేశం కాదు ప్రపంచం కూడా మొత్తం ముస్లిం సోదరులు ఒకటై ఈసారి గతంలో మన వ్యవసాయ శాఖ రైతుల మీద ఎలా అప్పుడు ఒక బిల్ తెచ్చారు చట్టం బిల్లు తెచ్చిన తర్వాత రైతులు రోడ్డు మీద వచ్చి ఉద్యమాలు చేసిన తర్వాత ఇదే కేంద్ర ప్రభుత్వం పదహారు నెలల తర్వాత ఆ బిల్లును తీసుకొని తిరిగి రద్దు చేయడం జరిగింది అలాంటిది కార్యక్రమం చేయకముందే మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఇప్పుడు ఏమైనా జోక్యం చేసుకొని వెంటనే ఈ వక్త్ బోర్డు మీద తీసుకొని వచ్చిన బిల్లును వెంటనే విరమించుకోవాలి ముస్లింలు కనుక రోడ్ల మీద వచ్చినట్టయితే పరిస్థితులు వేరే ఉంటాయి ఆ పరిస్థితుల్లో రాకముందే ఇక్కడ మేము భారతదేశంలో హిందూ ముస్లిం క్రిస్టియన్ ఇసాయి అందరూ కలిసి అన్న తమ్ముళ్ళలాగా ఉంటానని మేము ఉంటాం కనుక మమ్మల్ని విడదీయడానికి ఒక ప్రయత్నం చేయకండి మమ్మల్ని అందరినీ చూసినట్టే మా మమ్మల్ని కూడా అలాగే చూడాలి కానీ మాకు వ్యతిరేకంగా చూడకండి దయచేసి ఈ సందర్భంగా వక్త్ బోర్డు బిల్లుకు సంబంధించిన నిరసన కార్యక్రమం ఏదైనా జరిగినప్పుడు మా హిందూ సోదరులు కానీ సిక్కులు కానీ క్రిస్టియన్లు కానీ ముస్లింలతో పాటు వచ్చి వాళ్ళు కూడా ఈ ర్యాలీలో పాల్గొని మాకు కూడా సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాం ముస్లిం పర్సనల్ బోర్డు ప్రకారంగా వారు ఇచ్చే ఆదేశాలను అనుసరించి అన్ని మండల స్థాయి డివిజన్ స్థాయి జిల్లా స్థాయి పట్టణాలలో మరియు జిల్లా కేంద్రాలతో పాటు హైదరాబాద్ సిటీలో కూడా అన్ని కార్యక్రమాలు చేయాలి ఈ బొక్కకు సంబంధించిన భూములు మనకు తరతరాల నుంచి వచ్చిన భూములు ఈ భూముల మీద ఎవరిది హక్కు లేదు కావాలని కేంద్ర ప్రభుత్వంలో కొంతమంది కావాలని ప్రధానమంత్రిని మరియు హోంశాఖ మంత్రి అమిత్ షా మైనార్టీ శాఖ మంత్రులు కలిసి ఈ భూముల మీద తన పిత్తనం చేసుకోవడానికే ఈరోజు ఈ మధ్యకాలంలో పార్లమెంట్లో ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టి రాజ్యసభలో కూడా ఆమోదం పరిచి బగ్బర్కు సంబంధించిన బిల్లును దాని ప్రకారంగా ముస్లింలకు సంబంధించిన ఖబ్రస్థాలు కానీ మసీదులు కానీ దర్గాలు కానీ ఇతర స్థలాల మీద తన పిత్తనం చేయడానికే ఈ బిల్లును తీసుకురావడం జరిగింది కానీ మొత్తం భారతదేశం కాదు కొంత ప్రపంచం కూడా మొత్తం ముస్లిం సోదరులు ఒకటై ఈసారి గతంలో మన వ్యవసాయ శాఖ రైతుల మీద ఎలా అప్పుడు ఒక బిల్లు తెచ్చారు నల్ల చట్టం బిల్లు తెచ్చిన తర్వాత రైతులు రోడ్డు మీద వచ్చి ఉద్యమాలు చేసిన తర్వాత ఇదే కేంద్ర ప్రభుత్వం పదహారు నెలల తర్వాత ఆ బిల్లును తీసుకొని తిరిగి రద్దు చేయడం జరిగింది అలాంటిది కార్యక్రమం చేయకముందే మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఇప్పుడు ఆయన జోక్యం చేసుకొని వెంటనే ఈ వర్గ్ రోడ్డు మీద తీసుకొని వచ్చిన బిల్లును వెంటనే విరమించుకొని ముస్లింలు కనుక రోడ్ల మీద వచ్చినట్టయితే పరిస్థితులు వేరే ఉంటాయి ఆ పరిస్థితుల్లో రాకముందే ఇక్కడ మేము భారతదేశంలో హిందూ ముస్లిం క్రిస్టియన్ ఇసాయి అందరం కలిసి అన్న తమ్ముళ్ళ ఉంటామే ఉంటాం కనుక మమ్మల్ని విడదీయడానికి ఒక ప్రయత్నం చేయకండి మమ్మల్ని అందరినీ చూసినట్టే మా మమ్మల్ని కూడా అలాగనే చూడాలి కానీ మాకు వ్యతిరేకంగా చూడకండి దయచేసి ఈ సందర్భంగా వక్ బోర్డు బిల్లుకు సంబంధించిన నిరసన కార్యక్రమం ఏదైనా జరిగినప్పుడు మా హిందూ సోదరులు కానీ సిక్కులు కానీ క్రిస్టియన్లు కానీ ముస్లింలతో పాటు వచ్చి వాళ్ళు కూడా ఈ రాని పాల్గొని మాకు కూడా సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాము